హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, నేను వీడియో మొన్న మేము ఊరికైనాం కదండి, అప్పుడు తీసిన వీడియో నేను క్లిప్లు మర్చిపోయిన పెట్టడం. ఇక వచ్చేసి మా అమ్మ ఉల్లగడ్డ కారం నూరుతుందండి. రోట్లో దంచుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఊరు మన వీడియోలు మీరు చూసినట్టయితే ఎప్పుడు అయినా నేను ఉల్లగడ్డ కారమే తింటాను మా ఊరికి పోతే. ఎప్పుడు అండి ఇంక అంతే, ఉల్లిగడ్డ కారమే ఇష్టం నాకు. మా అమ్మ ఏమంటుంది, ఏంది చట్నీలు, చట్నీ ఏం తింటావు, ఏడన్నా చికెన్లు మటన్లు అడిగి తెప్పించుకొని తింటారు, నువ్వేంది అట్ట చేస్తున్నావు అని అంటుంది మా అమ్మ. నాకు అవెల్లా అంత ఇష్టం ఉండదు. నాకు ఉల్లిగడ్డ కారం చట్నీలు రోట్లో దంచడం అంటే చాలా ఇష్టం అండి. అందుకని నాకు ఇంకా ఎప్పటికైనా నాకు ఉల్లిగడ్డ కారం ఒక్కసారైనా నేను ఊరికి పోతే ఒక్కసారైనా ఉల్లిగడ్డ కారం తింటాను. ఎందుకంటే రోట్లో దంచుకుంటాం అంటే టేస్ట్ సూపర్.
మళ్ళీ చూస్తుంది.
ఓపెన్
పిన్ని తెచ్చింటే మళ్ళా కావాలంట.
తినేసది ఏం అక్కడ దగ్గర కావాలి చేస్తున్నాను ఎందుకు కుదిరిన పొద్దున ఇప్పుడు దగ్గర కావాలి వచ్చింది.
మేము వాడు చేస్తాయి. మళ్ళా అరటి పండు కాలువలు వేస్తుంది, అన్ని కాలువలు వేస్తుంది.
ఏంది అక్కడ ఇంత తెలివింది మళ్ళా దగ్గర కావాలి వస్తుంది. బంగారం
తినబుద్ధి కాదు, కాలువలు వేస్తాయి తినమంటానని.
లే ఏం పాయసం అని దగ్గర వస్తుంది ఏదో ఒకటి కావాలి తినొచ్చు.
అన్నీ వేస్తాయి.
తిరుపతి బాబు పక్కన పెట్టాలా ఏంది కావాలి వస్తుంది దగ్గర.
పడేస్తుంది అది. ఒకటి తినేదా ఆ పిల్ల తినదు.
ఏ అప్పుడు అట్లా కాళ్ళు వచ్చినా ఏముదు తినిమిది కాదు మీ అమ్మకి అట్లా కాళ్ళు వచ్చేట.
ఏం కూర ఏం చట్నీ వండుతున్నావా?
ఉల్లగడ్డ కారం
పప్పు ఉంది,
నూనెలో మగ్గబెట్టు,
పప్పు నూనె లేదు.
నూనెలో వేస్తే బాగుంటుంది.
ఇటు చూపి గిన్నె.
నాకు తెలియదు, నేను పాశం పిలుచుకొచ్చాడు సాయంకాలం.
పిల్ల ఊకండు, అది పిల్ల ఊకండు.
పెడుతుంది పిలుచుకొచ్చిన సంబరం మెత్త వాయిలే.
మా స్వర్ణక్క అన్నీ పెడుతుంది, అన్నీ పెడుతుంది.
ఓకే, యూట్యూబ్ అంటే అన్నీ చేయాలి. క్యాట్ చూపి మా గిన్నె గిన్నె
అన్నీ చేయాలి.
అవి పెట్టినా అక్కను
ఏంటివి?
అక్కడ పూలు తొడిగించినవి కదా.
చీకటి.
ఈ వీడియో వచ్చేసి మా రోజు పోయి తీసిన వీడియో అండి. శనివారం రోజు నేను ఇంకా నంద్యాలకు వచ్చేసిన. మీకు చెప్తానే ఉన్నా కదండి, మన వీడియోలు మీరు చూసినట్టయితే వాషింగ్ మిషన్ తీసుకోవాలని నేను ఇక్కడ ఇప్పుడు దీపావళి ఆఫర్లో తీసుకున్నా అండి. నేను వాషింగ్ మిషన్ వచ్చేసి ఇక్కడ వచ్చి పద్మావతి నగర్లో సత్య అని షాప్ ఉంటుంది, ఆ షాప్లో చూసినాము. అంటే మన బడ్జెట్లో రావాలి కదండి, అందుకు 2-3 షాపులు తిరిగి తీసుకున్నామండి. వాషింగ్ మిషన్ అయితే మొత్తానికైతే నేను తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి ఎంత షాపుల్లో చూపిస్తున్నాయి. ఇక్కడ అన్నీ ఉన్నాయండి, టీవీలు, వాషింగ్ మిషన్లు, ఏసీలు అన్నీ ఉన్నాయి. భలే బాగుంది షాపు. కానీ నేను భలే నచ్చినాయండి నాకైతే, అట్నే చూసుకుంటూ నిలబడుకున్నాను.
చూడండి, షాపల్లో తీస్తున్నాను. ఇక్కడ సత్యాలో చూసినాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ బజార్ దాంట్లో కూడా పోయినామండి. అయితే ఈ దీపాల ఆఫర్ ఏమో మంది చాలా మంది ఉన్నారండి అస్సలు. ఆఫర్లు అని ఇంకా ఎంతమంది అస్సలు కొననీకి వచ్చినారో. టీవీలు కొనేటోళ్ళు, ఫ్రిడ్జ్లు కొనుక్కునేళ్ళు, వాషింగ్ మిషన్లు కొనేటోళ్ళు. అందుకు ఇంక ఇది వచ్చేసి బజాజ్ దాంట్లో తీసిన వీడియో అండి. నేను ఇక్కడ మేము బజాజ్లోనే తీసుకున్నాము. ఇంకా వాషింగ్ మిషన్ అనేది మా బడ్జెట్లో వచ్చేసింది కాబట్టి ఇంకా మేము వాషింగ్ మిషన్ తీసుకున్నాం. ఇక్కడ చూడండి టీవీలు ఎంత బాగున్నాయో. ఇంకా అక్కడ మా ఆయన బిల్లు కడుతుంటే నేను ఇక్కడ టీవీలో వీడియో తీసిన అండి. ఇంకా అంతే అండి వీడియో. మళ్ళీ ఒక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.